ఇటువైపు మూడు సున్నాలు తీసాము, ఇటు మూడు తీసాము. మూడు సబ్జెక్టులు మూడు సర్కిల్లోని మూడేసి కార్డులు పెట్టాం. ఆ సర్కిల్లో ఏ అక్షరాలు అయితే ఉన్నాయో వాటికి ఎదురుగున్న ఆ సర్కిల్లో కూడా సేమ్ అక్షరాలు ఉన్నాయి, సేమ్ అక్షరాలు ఉన్నాయి.
అవే సేమ్ అక్షరాలు ఉంటాయి.
ఇంగ్లీష్కి ఇంగ్లీషు, తెలుగుకు తెలుగు, అంకెలకు అంకెలు ఉన్నాయి. నేను ready one two three start అంటాను. ఒక్కొక్కటి పట్టుకొని ఒక్కొక్కటి పట్టుకొని సేమ్ లెటర్ మీద మీరు పెట్టాలా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు పెడతారు, ఇలా నిలబెడిపోవాలి, ఎలాగ ఉండాలి.
ముందు పెట్టిన వాళ్ళు ఫస్ట్, వెనక పెట్టిన సంగతి మీకు తెలుసు. సో కాబట్టి ఇది ఆట. ఈ జరుగుతున్న క్రమంలోని మీరందరూ ఏమంటారంటే చెప్పాలా, అన్నపూర్ణ పరుగు పరుగో పరుగు పరుగో పరుగు, అన్నపూర్ణ అన్నపూర్ణ, శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి, దేవిక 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 అంటారు.
అన్నపూర్ణ అన్నపూర్ణ శ్రీలక్ష్మి
సో వీళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ రావాలి.
ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
మీరు మాత్రం పరుగు ఆపకూడదు, నిద్రపోకూడదు. Okay, ready, one two, పరుగు అది పరుగు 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 పరుగు.
Ready, two. పిల్లలు
అది
ఎవరు ఫస్ట్ వచ్చారు?
అన్నపూర్ణ గారు.
అన్నపూర్ణ కాదు, శ్రీలక్ష్మి.
అన్నపూర్ణ కాదా?
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి గారు ఫస్ట్ వచ్చారా?
శ్రీలక్ష్మి ఇలా పెట్టాం,
దేవిక కాదా?
ఇలా పెట్టాం.
అది దేవిక ఫస్ట్ వచ్చారండి. ఆ దేవిక నువ్వు చదవాలమ్మా.
దేవు కాదు.
దేవిక ఇదేమ్మా ఇలాగున్నా కదా, ఇలాగున్నా కదమ్మా. ఆ చెప్పారా?
చెప్పండి. ఆ
ఆ ఆ అలాగే ఊ
ఓ చెప్పండి.
ఊ అలా చెప్పాలమ్మా, జాగ్రత్త చెప్పు తల్లి.
చెప్పండి. ఆ ఆ ఈ ఈ ఊ ఊ.
ఆ ఒకటి రెండు ఒకటి.
ఒకటి ఒకటి. గుడ్, అంతే.
ఓకే, సూపర్ అమ్మా మీరు. కానీ ఎక్కడ చదువు? మూడు.
మూడు మూడు.
ఎక్కడ చదువుకున్నారు కానీ గొప్ప అంకెలు వచ్చి నాలుగు నాలుగు.
Good good.
very good అమ్మా అన్నపూర్ణ తల్లి, అది very good.
Participation
B
B
B B good, అంతే.
very good. B super అమ్మా.
G
G
G
G
G
G
J J.
J J పరుగో పరుగు అనండి.
good good. Two three start.
పరుగో పరుగు పరుగో పరుగు పరుగో పరుగు పరుగో పరుగు పరుగో పరుగు పరుగో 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 అంతేనమ్మా.
అది అది సూపర్.
సూపర్ అమ్మా.